tenali గంగానమ్మపేటలోని కమిషన్ మర్చెంట్స్ అసోసియేషన్ హాల్లో అర్ధచాతుర్మాస్య దీక్ష అఖండ హనుమాన్ చాలీసా పారాయణంలో భాగంగా శనివారం శ్రీ కృష్ణాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. 600 రకాల ప్రసాదాలతో స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించి హారతులిచ్చారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. స్థానిక గంగానమ్మపేటలోని కమిషన్ మర్చెంట్స్ అసోసియేషన్ హాల్లో బాలస్వామీజీ నేతృత్వంలో జరుగుతున్న అర్ధ చతుర్మాస్య దీక్ష అఖండ హనుమాన్ చాలీసా పారాయణంలో భాగంగా శనివారం జరిగిన శ్రీ కృష్ణాష్టమి వేడుకల్లో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. శ్రీ విద్యాపీఠం శాలిగ్రామ మఠం ఆధ్వర్యంలో జరుగుతున్న విశేష పూజాది కార్యక్రమాలను చేపడుతున్న నిర్వాహకులను మంత్రి నాదెండ్ల మనోహర్ అభినందించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాల్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో chairman Namburu Venkatakrishnamurthy, secretary Ravuri Subbarao, joint secretary Muddabhaktuni Ramanaiah, Gudivada Sivaprasad, Murali Manohar, Gopu Ramakrishna, Rajeswararao committee సభ్యులు పాల్గొన్నారు.
స్వామికి ఎన్ని ఉపచారాలు చేస్తాము? 16 ఉపచారాలు. అవునా? స్వామికి ఎన్ని హారతులు? అష్టహారతులు. ఎన్ని పుష్పాలు? అష్ట. ఎంతమంది సఖులు స్వామికి? 8 మంది. 8 మంది సఖులు. ఎంతమంది భార్యలు? 8 మంది. కృష్ణుడికి అష్ట అంటేనే ప్రియం. అటువంటి కృష్ణ పరమాత్ముని అష్టమి నాడు ఆరాధన చేస్తే మనకున్న అష్ట కష్టాలన్నీ కూడా తొలగిపోతాయంట. ఈరోజు స్వామి బాల్యం కదా, స్వామి పుట్టింది ఇప్పుడే కదా, అందుకని స్వామి వారికి అన్ని రకాల ప్రసాదాలు, పదార్థాలు, పిల్లలు తినే తినుబండారాలు అవన్నీ కూడా స్వామికి ప్రియమంట. అందరిళ్ళకి వెళ్ళి తీసుకున్నారు కదా స్వామి. ఆ పదార్థాలు తీసుకోవడం వల్ల మన కర్మలన్నీ పోతాయంట. మన కర్మలన్నీ పోతాయి. ఈరోజు స్వామి వారికి సుమారు 600 రకాల ప్రసాదాలు స్వామివారికి సమర్పణ చేయడం జరిగింది. దీన్ని చపన్ భోగ్ అంటారన్నమాట. అంటే 54 రకాలు అసలు పెట్టేది, కానీ మనం ప్రారంభం చేసి 54 రకాలు మా బాల్యంలో అలా 366 చేయాలని ప్రతి సంవత్సరం అనుకుంటాం. 366 పైనే స్వామి మనకు అనుగ్రహం చేస్తున్నారు. ఈ సంవత్సరం 600 రకాల దాకా స్వామికి సమర్పణ చేసే భాగ్యం మన అందరికీ లభించింది అనమాట. ఎక్కడ చాతుర్మాస్యం చేస్తున్నా కృష్ణాష్టమి వచ్చినప్పుడు ఇదే విధంగా మనం ఆరాధన చేయటం విశేషం. స్వామి అర్ధరాత్రి పుట్టారు కాబట్టి అర్ధరాత్రి నుండి అష్టమి వచ్చిన సమయం నుండి స్వామి యొక్క సంకీర్తన, స్వామికి అభిషేకాలు, అర్చన కార్యక్రమాలు శివరాత్రికి ఎలా అయితే జాగారం చేస్తారో, జాగారం అంటారు కదా.